వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. బంగారం మరియు వెండి ధరల్లో పెట్టుబడి పెట్టిన వాళ్ళందరికీ కూడా గత రెండు మూడు రోజుల నుంచి భారీ లాభాలు అయితే సొంతం చేసుకున్నారు. మరి ఈ రోజు కూడా అదే పరిస్థితి ఉందా లేకపోతే తగ్గిందా అనే పూర్తి సమాచారం అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. మరి ఒక్క రోజులోనే ఎంత పతనమైంది, బంగారం మరియు వెండి కూడా రెండు కూడా పతనం అవడం అయితే జరిగింది, ఎంత దిగి వచ్చింది ఏంటనే పూర్తి సమాచారం తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మరిన్ని మీ ముందు తీసుకురావడం అయితే జరుగుతుంది. అయితే ప్రస్తుతం గత రెండు మూడు రోజుల నుంచి బాగా రిటర్న్స్ అయితే సొంతం చేసుకున్న ఇన్వెస్టర్స్ అంతా కూడా ఈ రోజు మరి కొంత అయితే తగ్గిందని చెప్పుకోవాలి. దేశీయ మార్కెట్లో చూసినట్లయితే బంగారం ధరలు అయితే బాగానే దిగొచ్చింది. హైదరాబాద్ నగరంలో మరియు మహానగరాల్లో ఒక్కసారిగా పతనమయ్యాయి. ఇక్కడ ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ రేట్ అనేది ఇవాళ ఒక్కరోజే ఏకంగా ఆరు వందల రూపాయలు అయితే పతనమైంది. మరి ఈ రోజు తగ్గినట్లు రేపు కూడా తగ్గుతుందన్న గ్యారంటీ అయితే లేదు. మరి తులానికి ఆల్ టైమ్ గరిష్టమైన అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల రూపాయల మార్కు నుంచి అరవై ఎనిమిది వేల మూడు వందల మార్కు అయితే చేరింది. ఇక ఇదే తీరు అనేది మనకి ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం గమనించినట్లయితే ఈ ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం అనేది ఆభరణాలు అయితే తయారు చేయలేరు, కేవలం మనకి పెట్టుబడిదారులకు మాత్రమే ఉపయోగపడుతుంది. అయితే హైదరాబాద్లో ఇరవై నాలుగు క్యారెట్లకు చెందిన గోల్డ్ రేట్ అనేది ఒక్క రోజులోనే ఆరు వందల యాభై వద్ద అయితే దిగొచ్చింది. మరి ప్రస్తుతం పది గ్రాములకు డెబ్బై నాలుగు వేల ఐదు వందల పది మార్కు అయితే చేరింది. మొత్తానికి ఇది కూడా బాగానే దిగొచ్చిందని చెప్పుకోవాలి. ఇక కిందటి రోజు కనుక గమనించినట్లయితే ఐదు వందల నలభై రూపాయలు అయితే పెరిగింది. మరి ఈ రోజు ఆరు వందల యాభై రూపాయలు అయితే దిగొచ్చింది. మొత్తానికి ఈ రోజు బంగారం అయితే బాగానే దిగొచ్చింది. మరి వెండి ధర ఎలా దిగొచ్చింది? ఇంతకు ముందు అయితే భారీగా పెరిగిపోతూ వెళ్తున్న వెండి ధరలు ఈ రోజు బాగానే దిగొచ్చింది. మరి ఢిల్లీ మార్కెట్లో చూసుకున్నట్లయితే ఒక్క రోజులోనే పంతొమ్మిది వందల రూపాయలు తగ్గిన సిల్వర్ రేట్ అనమాట. కిలో ఇప్పుడు ఎంత ఉందనేది గమనించినట్లయితే తొంభై నాలుగు వేల ఆరు వందల మార్క్ అయితే చేరింది. ఇక ఇదే తీరు హైదరాబాద్ మరియు మహానగరాల్లో ఒక్క రోజులోనే పంతొమ్మిది వందల రేట్ అయితే తగ్గగా ప్రస్తుతం కేజీ వెండి కేజీ వెండి ధర అనేది తొంభై తొమ్మిది వేల మార్కు వద్ద అయితే ఉంది. మరి బంగారం బాటలోనే వెండి కూడా బాగానే తగ్గింది. మరి ఏదేమైనా సరే ఇన్వెస్టర్స్కి అయితే ఈరోజు కాస్త లాభాలు అయితే తగ్గింది. కానీ ఎవరైతే ఆభరణ రూపాల్లో బంగారం మరియు వెండి తీసుకోవాలనుకున్నట్లయితే వారికి మాత్రం ఈరోజు కాస్త బెనిఫిట్ అని చెప్పుకోవాలి.